ఇండియాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ అండ్ యూకేలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా వేరుంటుంది. ఇండియాలో సొంత ఇల్లు, పేరెంట్స్ అన్నీ చూసుకుంటారు కాబట్టి మనకి అంత ఏమీ బాధ్యత తెలీదు. బట్ ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా రెంటెడ్ హౌస్లో ఉంటారు, ఎవరి అవసరం వాళ్ళే చూసుకుంటారు. As I said in Instagram, needs అనేవి కొన్ని ఉంటాయి, rent, travelling, groceries, bills అనేవి. నేను ఇప్పుడు ప్రెసెంట్ rent అయితే 425 పే చేస్తున్నాను, అంటే 42,500 పర్ మంత్. ఇక్కడ ఎందుకు అంత రెంట్స్ ఉంటాయి అని అంటే, ఇక్కడ ఇన్కమ్ ఎంత ఉంటుందో, బేసిక్గా ఇక్కడనే కాదు ఏ కంట్రీలోనే ఇన్కమ్ ఎంత ఉంటుందో దానికి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్స్పెన్సెస్ కూడా అంతే ఉంటాయి. మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. నాకు ఫస్ట్ శాలరీ పడగానే నేను నీడ్స్కి సపరేట్ చేస్తాను. రెంట్కి 42,500 అవుతుంది నాకు పర్ మంత్. అండ్ గ్రోసరీస్కి వచ్చేసి యావరేజ్గా పర్ మంత్కి 80 పౌండ్స్ అవుతుంది, అంటే 8,000 పర్ మంత్ అవుతుంది. అండ్ ట్రావెలింగ్కి వచ్చేసి 100 పౌండ్స్ అవుతుంది పర్ మంత్కి. యావరేజ్గా ఇవన్నీ నేను సపరేట్ చేసుకుంటాను. శాలరీ వచ్చిన ఫస్ట్ డేని ఇవన్నీ సపరేట్ చేసి ఒక అకౌంట్లో ఉంచుతాను. బేసిక్గా నాకైతే ఎక్స్పెన్సెస్ ఏమీ ఉండదు, ఎందుకంటే నేను బయటకు ఎక్కువ ట్రావెల్ చేసే పర్సన్ని కాదు అండ్ బయటకు వెళ్ళి ఎక్కువసేపు ఉండే పర్సన్ కాదు. ఎప్పుడు టైం ఉన్నా సరే నేను ఇంట్లోనే ఉండడానికి ట్రై చేస్తాను. సో నాకు బయట ఎక్స్పెన్సెస్ కూడా ఏమంత ఖర్చు ఉండదన్నమాట. అండ్ అందరూ అలా ఉండాలని రూల్ కాదు, బట్ చాలామందికి బయటకు ట్రావెల్ చేయడానికి ఇష్టం ఉంటుంది. సో వాళ్ళైతే పర్టికులర్గా ఒక 20% అనేది సపరేట్ చేసి పెట్టుకోండి ప్రతి మంత్. సో ఎప్పుడైనా ఒక 2 మంత్స్ తర్వాత, 3 మంత్స్ తర్వాత ట్రావెల్ చేసినా సరే అది ఒక పర్టికులర్ అమౌంట్ ఉంటుంది కాబట్టి అది ఆ మంత్ బర్డెన్ అని అనిపించదు. ఇండియాలో నేనున్నప్పుడు నా శాలరీ స్టార్టింగ్ 40,000. సో నాకు జస్ట్ పీజీస్కి అట్లాగా ఫుడ్కి నాకు 10,000 పోయినా 30,000 మిగిలేది. ఆ 30,000లోనే నేను సేవ్ చేసుకొని బ్రాస్లెట్, రింగ్స్ అన్నీ కొనుక్కున్నాను. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత దానికన్నా నాకు డబల్ వచ్చినా సరే నేను అట్లీస్ట్ ఏం సేవ్ చేయలేకపోతున్నాను అంతలాగా అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను ఒక స్టోరీ చెప్తా, నా లైఫ్లోనే జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అనమాట. అది ఎలా చెప్పాలి అని అంటే, బేసిక్గా నేను చాలా నమ్మిన ఒక అమ్మాయి నన్ను చాలా చీట్ చేసినట్టు అనిపించింది నాకు. సో ఆ బ్రేస్లెట్కి కొంచెం రిలేట్ అయి ఉంటుంది, అది చెప్తాను. నాదొక చిన్న అడ్వైస్, కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే బట్ ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇంక్లూడింగ్ బిల్స్ ఉన్న హౌస్లోనే రెంట్కి ఉండండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనకి రెంట్కి ఇచ్చే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ఇంక్లూడింగ్ బిల్స్ ఒకటి చెప్తారు, లేకపోతే అన్ని బిల్స్ కలిపి ఒక రెంట్ చెప్తారు. మనకేంటి అంటే అన్ని బిల్స్ కలిపి ఒక రెంట్ పర్టికులర్ ఫిగర్ అనేది ఉంటే మనకి ఒక ఐడియా ఉంటుంది. అలా కాకుండా బిల్స్ సపరేట్, రెంట్ సపరేట్ అని అంటే మనం యావరేజ్గా ఎంత అనేది ఎస్టిమేట్ చేయలేము. ఒకసారి ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది.
సో అందుకనే మనం ఇంక్లూడింగ్ బిల్స్ ఉన్నదైతే ఒక పర్టికులర్ అమౌంట్ అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి అలాంటి హౌసెస్లో రెంట్కి ఉండడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ట్రావెలింగ్ అనమాట. ట్రావెలింగ్ చేసేటప్పుడు మీకు డైలీ షిఫ్ట్స్ ఉంటే, లేకపోతే కాలేజ్కి లైక్ యూనివర్సిటీకి కానీ పార్ట్ టైంకి కానీ రోజు ట్రావెల్ చేసే ఇది ఉంటే కనుక ఖచ్చితంగా ట్రావెల్ కార్డ్ అనేది తీసుకోండి. ట్రావెల్ కార్డ్ ఎట్లా అంటే ట్యూబ్స్కి బస్సెస్కి అయితే ఒక కాస్ట్ ఉంటుంది, ఓన్లీ బస్సెస్కి అయితే ఒక కాస్ట్ ఉంటుంది. నేను అది కూడా ఒక వీడియో చేస్తాను ఎంత కాస్ట్ ఉంటుంది అని. అండ్ గ్రాసరీస్కి వచ్చేసి మనం వీక్లీ బడ్జెట్ లాగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా 4 వెజిటబుల్స్ తెచ్చుకొని మిగతా రోజు ఎగ్ కానీ దాల్ కానీ ఇట్లా చేసుకొని ఒకరోజు బయట తింటే కూడా ఒక ప్లానింగ్తో ఉంటుంది. సో ఎంత అవుతుంది అనేది ఒక ఐడియా ఉంటుంది మనకు కూడా. అండ్ ఇంకొకటి, నాకు rent అంత పడిందని అందరికీ అలా పడాలని లేదు, జోన్ని బట్టి ఉంటుంది. ఇంకా సెంట్రల్ లండన్లో అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, పర్ మంత్ 1 lakh కూడా కట్టే వాళ్ళు ఉంటారు. సో జోన్స్ని బట్టి rent అనేది ఉంటుంది అనమాట. ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అకామిడేషన్ అయితే చూసుకొని రండి ఇండియా నుంచి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చెప్పాను నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, అలా ఎవరు ఫేస్ చేయకూడదని నేను చెప్తున్నాను. మా మమ్మీ ఎప్పుడు అంటూ ఉండేది, నీకు అన్నీ నేను చేసి పెడుతున్నాను కాబట్టి ఏం తెలియట్లేదు అని చెప్పి. నిజంగా ఇంటి దగ్గర నేను ఒక్క చిన్న హెల్ప్ కూడా చేసేదాన్ని కాదు మా మమ్మీకి. అట్లీస్ట్ కొన్ని కొన్నిసార్లు నాకు వాటర్ అయినా సరే మమ్మీ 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 అని పిలిచి ఇంకా ఫాస్ట్గా వాటర్ అడిగితే మమ్మీ తిడుతూ ఉంటూ వచ్చి ఇచ్చేదనమాట. అస్సలు చాలా లేజీ ఉండేదాన్ని ఇండియాలో. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చేంజ్ అయ్యాను. ఇండియాలో అంత డిసిప్లిన్ ఉండేది కాదు, బట్ ఇప్పుడు కూడా అంత లేదు కానీ బట్ ఇండియాతో కంపేర్ చేస్తే చాలా చేంజ్ అయితే అయ్యాను. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా ఎవరి దానిలో కుక్ చేసుకోవాలన్నమాట. అండ్ బేసిక్గా ఫ్రెండ్స్ అందరూ ఉంటే అందరూ కలిసి చేసుకుంటారు, లేకపోతే ఒక్కళ్ళు ఉంటే ఒకళ్ళే చేసుకోవాలి. ఫుడ్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, ఇండియాలో ఉన్నప్పుడు ఒకరోజు నైట్ మా మమ్మీ ఎగ్ కర్రీ చేస్తే నాకు కొంచెం సాల్ట్ లేదని ఇంకా నేను తిన్నాను చెప్పాను. మమ్మీ సాల్ట్ వేసి ఇస్తాను అని తిను అని అంటే, లేదు నాకు వేరే కర్రీ కావాలి, నాకు ఆ కర్రీ వద్దని చెప్పి అలాగే కూర్చొని మమ్మీ 1:30కి అనుకుంటా మళ్ళీ వేరే కర్రీ చేసుకొని వచ్చి ఇచ్చారనమాట. నాకు ఇప్పుడు అనిపించింది మమ్మీ నేను ఎంత టార్చర్ చేశానన్న ఫీలింగ్ నాకు వచ్చింది. సారీ చెప్పాలి ఉంటుంది కానీ మా మమ్మీ అట్లా చెప్తే మళ్ళీ ఇప్పుడైనా అర్థమైందా నేనంటే ఏంటో అని చెప్పి చెప్తుంది. సరే సరే ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కొన్ని వీడియోస్ పెడతాను, కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయి పెడతాను ఇంకా నుంచి. ఇదంతా కొంచెం సోది ఉన్నా సరే. అండ్ ఫస్ట్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి honeytho hadavidi. And like చేయండి, షేర్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి, ఫాలో నచ్చితేనే అవ్వండి. బాయ్.